చూస్తున్నటువంటిది దాదాపు ఒక పది రోజుల నుండి చలి పులి చలి విపరీతంగా ప్రజల మీద విజృంభిస్తున్నటువంటిది మనం చూస్తున్నాము. ఉదయం ఎనిమిది తొమ్మిది అయినా కూడా ఈ యొక్క చలి అనేటువంటిది మంచు రూపంలో ఎక్కువ కురుస్తున్నటువంటిది మనం చూస్తున్నాము. చాలా అంటే నిన్న మొన్న విపరీతమైనటువంటిది. మరి ఈ యొక్క మంచు కురిసేటువంటి ఈ యొక్క చలిలో చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ అలాగే సుదీర్ఘ వ్యాధులు ఉన్నటువంటి ఆస్తమా తదితర సిమ్టమ్స్ ఉన్నటువంటి వ్యక్తులకు కూడా చాలా ఎఫెక్ట్ పడుతుంది. చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దాంట్లో భాగంగా మరోవైపు కరోనా వేరియంట్ అనేటువంటిది కూడా వస్తుందని చెప్తున్నారు. మరి కేరళలో కేసులు నమోదయ్యాయి, హైదరాబాద్లో కేసులు నమోదయ్యాయని చెప్తున్నారు ప్రభుత్వాలు. మరి దాంట్లో భాగంగా ఈ యొక్క చలి పంజా విసురుతున్నప్పుడే ఇలాంటి వైరస్లు కూడా విజృంభించడానికి మన మీద ఎక్కువ ప్రభావం చూపడానికి ఉండే కనుక ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాము ఊటీ, కొడైకెనాల్ తదితర జమ్మూ కాశ్మీర్ లాంటి ప్రదేశాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనబడుతున్నటువంటిది. అంటే మన కదిరిలో కూడా అంటే చలి అనేటువంటిది చాలా ఎక్కువ ఉన్నటువంటి, మరి మనకి రాష్ట్రంలో అత్యంత శీతలం కలిగినటువంటి విశాఖ ఏజెన్సీ ప్రాంతం పాడేరు ప్రాంతంలో మైనస్ సెవెన్ డిగ్రీస్కి చలి పడిపోయిందంటే ఎంత ప్రభావం చూపుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా బయటకు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్త ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని డాక్టర్లు చెప్తున్నటువంటిది, నిష్ణాతులు చెప్తున్నటువంటిది. కనుక ప్రతి ఒక్కరు కూడా చాలా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యంగా ఈ యొక్క చలి ఎక్కువ కూడా చిన్న పిల్లల మీద ప్రభావం చూపేటువంటి కాల పరిస్థితిని బట్టి ఆ యొక్క వేరియంట్లు వస్తుంటాయి. ఆ యొక్క అలాగే సిచ్యువేషన్ని తగ్గట్టు వ్యాధులు కూడా వ్యాధి సంక్రమించేకి ఆస్కారం ఉంటుంది కనుక మరి దాంతోపాటు పెద్దవారు కూడా ముసలివారు కూడా తమ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ముఖ్యంగా బయటకు వచ్చేటప్పుడు స్వెటర్లు, అలాగే తలకి మంకీ క్యాప్స్ కావచ్చు వగైరా సేఫ్టీ జోన్లో అత్యవసరమైతేనే బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. సుదీర్ఘ రోగాలు ఉన్నటువంటి వాళ్ళు, వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు మరి మరి ముఖ్యంగా పెద్దవారు, పిల్లలు చాలా జాగ్రత్తగా, మరి ఎండ పూర్తి స్థాయిలో వచ్చిన తర్వాత తొమ్మిది పైన బయటకు వస్తే ఉదయం బాగుంటుంది. మరి సంధ్యావేళ కూడా సాయంకాలం ఎనిమిది తర్వాత మనకి ఇంట్లో చేరుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎలా అంటే విపరీతమైనటువంటి మంచు కురుస్తుంది. మరి దీంతో పాటే ఈ వైరస్లు కూడా విజృంభించే ఆస్కారం ఉంటుంది అని నిష్ణాతులైనటువంటి వారు చెప్తున్నటువంటిది మన సహృదయంతో ఆలోచించి తగు జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటి ఆలోచన విధానంతో ప్రతి ఒక్కరు కూడా తమ తమ కుటుంబాన్ని, తమ పరిసరాలని, తమ స్నేహితుల్ని, శ్రేయోభిలాషుల్ని అందరూ కూడా కాపాడుకోవాలి. మనకి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి ఆలోచన విధానంతో ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కనుక మా ఈ న్యూస్ తరఫున మా యొక్క చిరు ప్రయత్నంలో భాగంగా చలి ఏ విధంగా మంచు కురుస్తుంది అనేటువంటిది మరి మేము మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నాము మరి తీసుకొస్తున్నాము. మరి ఇప్పుడు మనం చూస్తున్నామండి, గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి కోలే మన నాగిరెడ్డిపల్లి దాటుతాను కోలేపల్లి ఏరియాలో లొకేషన్స్లో ఉన్నాము. ఈ యొక్క ఏరియాలో సంబంధించి ఇంత విపరీతమైనటువంటి, అంటే కదిరిలో అయితే మనకి అక్కడక్కడ పక్కన పక్కన ఇండ్లు ఉంటాయి కదా, పెద్ద ఎఫెక్టివ్ కనబడలేదు. మరి బయటకు వస్తే ఏ విధంగా ఈ చలి ఇక్కడ కావచ్చు, మన కదిరిలో కావచ్చు, యాజ్ టు సేమ్. కానీ అక్కడ కొద్దిగా మనకి తక్కువగా కనబడచ్చు, కానీ సేమ్ ఇదే సిచ్యువేషన్ కదిరి ప్రాంతంలో కూడా ఉంటుంది. మరి ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ సిచ్యువేషన్ ఒకసారి చూడొచ్చండి. చూడు మరి ఊటీ కొడైకెనాల్ యువతల చూడు, ఊటీ కొడైకెనాల్ ప్రాంతంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకి కనబడుతున్నటువంటిది. మరి ఈ విధంగా ఇంత ఎఫెక్టివ్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో మన జాగ్రత్తలు మనము తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుందని మా ఈ న్యూస్ తరఫున మరొకసారి మీకు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వీడ వాయిస్ ఆడి కూర్చోండి అట్లే.
ఆ రోడ్లోకి పోదాం.
ఉండండి.
ఎట్లా తీసినారు కదా.
కట్ చేయి. అబ్బా.